పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభువును కన్యమరియ గర్భములో రూపొందించాడు, సృష్టించాడు అని మనకు అర్థమవుతూ ఉంది. ఆ విధముగా త్రిత్వములో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తుల మధ్య ఉన్న సంబంధం ఏంటంటే, వారు ఒకళ్ళలో నుండి ఇంకొకడు వచ్చినట్లు కాదు. వారు ముగ్గురు నిత్యులైనటువంటి వ్యక్తులే. అది వారి మధ్యలో ఉన్నటువంటి సంబంధం. మూడో సత్యం ఏంటంటే, త్రిత్వములో ఒక సమతుల్యం ఉంది. ఈ ముగ్గురు ఒకరికంటే మరొకరు ఎక్కువ కాదు. వారిలో సమతుల్యత ఉంది. వారు సమానమైనటువంటి వ్యక్తులే. మా నాన్న యోహాను గారు హెబ్రీయులకు రాసిన పత్రికల ఒక చక్కటి సత్యము మాకు ఒకసారి చూపించాడు. ఆ సత్యం మీరు చూస్తే మీకు అది స్పష్టంగా అర్థమవుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మీరు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఏమంటా ఉన్నాడంటే, 5వ వచనం నుండి మీరు చూడండి. ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనివున్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రినై ఉందును, ఆయన నాకు కుమారుడై ఉండును అనియు ఆ దూతలలో ఎవనితోనైనా ఎప్పుడైనా చెప్పెనా? మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలెనని చెప్పుచున్నాడు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకొనువాడు అని తన దూతలను గుర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గుర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఇక్కడ మీరు గమనిస్తే తండ్రి అయిన దేవుడు కుమారుడిని ఏమని పిలుస్తున్నాడు? 8వ వచనం చూడండి. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. దేవుడు ఎప్పుడైనా మరొక వ్యక్తిని దేవాని పిలుస్తాడా? దేవుడు ఎప్పుడైనా ఒక మనిషిని దేవాని పిలుస్తాడా? దేవుడు ఎప్పుడైనా ఒక ప్రవక్తను, ఒక దేవదూతను దేవా అని పిలుస్తాడా? ఎప్పుడు పిలవడు. అయితే కుమారుణ్ణి మాత్రం దేవా అని పిలుస్తున్నాడు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుణ్ణి దేవా అని పిలుస్తున్నాడు. కాబట్టి ఈ త్రిత్వములోని ముగ్గురు వ్యక్తులు వారు సమానమైనటువంటి వ్యక్తులు అని మనకు అర్థమవుతూ ఉంది. ఆ తర్వాత త్రిత్వములో ఉన్నటువంటి సమైక్యత. ఈ ముగ్గురు వ్యక్తులు మూడు హెడ్ క్వార్టర్లు కట్టుకోవాలి, మూడు దిక్కుల్లో. వారిలో సమైక్యత ఉంది. వారు ఒక్కరిగా పనిచేస్తూ ఉన్నారు. ఆదికాండము 2వ అధ్యాయములో మీరు చూడండి. ఈ కాన్సెప్ట్ మీకు అర్థం కావాలంటే ఇది ఒక చక్కటి ఇల్లస్ట్రేషన్గా మీకు పనికొస్తుంది. ఆదికాండము 2వ అధ్యాయము 24వ వచనంలో మీరు చూడండి. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. ఇద్దరు భార్యాభర్తలు రెండు శరీరాలు, కానీ వారు వివాహం చేసుకున్నప్పుడు వారు ఒక శరీరం అయిపోయారు. ఆ ఒక్క శరీరములో రెండు ఆత్మలు ఉన్నాయి. ఒక్క శరీరములో రెండు ఆత్మలు ఉన్నాయి. కాబట్టి అది మనం మరీ వింతగా చూడాల్సినటువంటి విషయం కాదు. మనం ఒక శరీరంలో ఒకే ఆత్మ ఉండాలి, దానికి మనం అలవాటు పడిపోయాం. కానీ భార్యాభర్తలు ఒక చోటకు వచ్చి ఒక శరీరం అయిపోయినప్పుడు వారిలో ఒక్క శరీరంలో రెండు ఆత్మలు ఉన్నాయి. అదేవిధంగా దేవుడు ఒక్కడైనప్పటికీ ఆయనలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఎంఈసి చదువుతున్నావు కదా, చెప్పు, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? యాక్చువల్గా 28. మీరు ఇంకోసారి వెరిఫై చేయండి కావాలంటే. భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి. అయినప్పటికీ భారతదేశాన్ని ఒక సమైక్య దేశం అని మనం అంటున్నాం, అవునా కాదా? అదే కనుక భారతదేశంలో ఒకే ఒక రాష్ట్రం ఉందనుకోండి, మనమేమనుకుంటాం? భారతదేశంలో ఒక్క రాష్ట్రమే ఉండాలి, ఏ దేశంలో అయినా ఒక్క రాష్ట్రమే ఉండాలనుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విదేశీయుడు మన దగ్గరికి వచ్చి మా దేశంలో 20 రాష్ట్రాలు ఉండే అన్నాడు అనుకోండి, మనం పెద్దగా ఆశ్చర్యపోం.
ఎందుకని మా దేశంలో 28 ఉండయాయా, మేము ఒక సమైక్య దేశంగా లేమా? మరి మీ దేశంలో 20 రాష్ట్రాలు ఉంటే మీరు కూడా ఒక్క దేశంగా ఉండొచ్చు అని మనం అనుకుంటున్నాం. అదే మన దేశంలో ఒక్కటే రాష్ట్రం ఉందనుకోండి, ఆ విదేశీయుడు మా దేశంలో 20 రాష్ట్రాలు ఉన్నాయా అంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఇదేందయా మీ దేశంలో 20 రాష్ట్రాలు ఎలా ఉంటాయి, మా దేశంలో ఒక్క రాష్ట్రమే ఉంది అని మనం అంటాం. కాబట్టి మనం అలవాటు లేక ఈ యొక్క దైవిక త్రిత్వాన్ని మనం అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాం. ద్రాక్ష గెల ఉందనుకోండి, అందులో చాలా ద్రాక్షకాయలు ఉన్నప్పటికీ అది ఒక గెల మాత్రమే. ఒక దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నప్పటికీ అది ఒక సమైక్య దేశమే, ఏకైక దేశమే. అదే విధముగా దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నప్పటికీ ఆయన ఒక్క దేవుడే. కాబట్టి త్రిత్వములో మనకు సమైక్యత కనిపిస్తూ ఉంది. 1వ యోహాను పత్రికలో మనం ఇంతకుముందు చూసాం. 1వ యోహాను పత్రిక 5వ అధ్యాయంలో మనం ఇంతకుముందు ఆల్రెడీ చదివాం. అక్కడ మీరు చూడండి, 7వ వచనము, సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. అక్కడ ఆత్మ ఏమో పరిశుద్ధాత్ముడు, నీళ్ళేమో తండ్రి, రక్తమేమో కుమారుడు. ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు, ఏకీభవించారు. వారిలో సమైక్యత ఉంది. వారిలో ఒక్కరిని చూస్తే మిగిలిన వారిని చూసినట్లే. యోహాను సువార్త 14వ అధ్యాయము 8వ వచనంలో మీరు చూడండి. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేనెంతకాలమో మీ యొద్ద ఉండినానో నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచుచున్నాడు. యేసు ప్రభువుని ఫిలిప్పు ఏమన్నాడు? ప్రభువా, తండ్రిని ఎప్పుడు చూపిస్తావు? ఫిలిప్పు ఏమనుకుంటున్నాడు? యేసుక్రీస్తు ప్రభువు నన్ను తీసుకొని వెళ్ళి తండ్రిని చూపించాలనుకుంటున్నాడు. అయితే యేసు ప్రభు ఏమంటున్నాడు? ఫిలిప్పు, నేను నీ దగ్గర ఇంతకాలం ఉన్నా కానీ నువ్వు నన్ను ఎరుగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచుచున్నాడు. 11వ వచనం చూడండి. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి.
తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నాము. అంటే యేసుక్రీస్తు ప్రభువును చూస్తే మీరు తండ్రిని చూసినట్లే, అదేవిధంగా తండ్రిని చూస్తే యేసుక్రీస్తు ప్రభువును చూసినట్లే. కాబట్టి ఈ దైవిక త్రిత్వములో సమైక్యత మనకు కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత దైవిక త్రిత్వములో సంపూర్ణత కూడా ఉంది. అదేంటంటే ఈ ముగ్గురు వ్యక్తులు సంపూర్ణమైనటువంటి వాళ్ళు, వీళ్ళు అసంపూర్ణమైనటువంటి వారు కాదు. తండ్రి, ఇంతకుముందు మనం చూసాం కదా, తండ్రి నిత్యుడైతే కుమారుడు కూడా నిత్యుడే, పరిశుద్ధాత్ముడు కూడా నిత్యుడే. తండ్రి వెలుగు, కుమారుడు కూడా వెలుగు, పరిశుద్ధాత్ముడు కూడా వెలుగు. తండ్రి ప్రేమ, కుమారుడు కూడా ప్రేమ అయి ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు కూడా ప్రేమ అయి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మానవ జన్మ కొలస్సీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అంటా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు ఆయన దైవత్వము, ఆయన యొక్క మానవత్వము అది పరిపూర్ణమైనది, పర్ఫెక్ట్. కాబట్టి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఈ ముగ్గురు పరిపూర్ణమైనటువంటి వ్యక్తులుగా ఈ దైవిక త్రిత్వములో మనకు కనిపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సహవాసం, దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సహవాసాన్ని కూడా మనం జాగ్రత్తగా గమనించాలి. ఆ యొక్క సహవాసము అది ఎంతో మనోహరమైంది. ఆ నిత్యత్వం అంతా ఈ ముగ్గురు వ్యక్తులు ఎంతో సౌందర్యకరమైన ప్రేమతో నిండినటువంటి సహవాసములో వారు ఉన్నారు. అది ఎంతో గొప్ప సహవాసం. ఇంతకుముందు మనం చూసాం కదా, తండ్రి కుమారుణ్ణి చూసి ఏమంటా ఉన్నాడు? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను. కుమారుణ్ణి చూసి తండ్రి ప్రతిక్షణము ఎంతో గొప్ప ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు.
అదేవిధంగా కుమారుడు కూడా తండ్రిని చూసి ఎంతో గొప్ప ఆనందాన్ని పొందుతూ ఉన్నా. పరిశుద్ధాత్ముడు కూడా యేసు క్రీస్తు ప్రభువును చూసి ఎంతో గొప్ప ఆనందాన్ని పొందుతూ ఉన్నా. పరిశుద్ధాత్మ సహవాసము కూడా అది ఆనందాన్ని ఇచ్చేది. రోమాపత్రికలో మనం చదువుతాం కదా, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. పరిశుద్ధాత్మ అంటే మనందరికి భయం వేసింది. అమ్మో నా పాపాన్ని ఎత్తి చూపిస్తాడు, నన్ను ఒక దుఃఖముతో విచారముతో నింపేస్తాడు అనుకుంటాం. అయితే పరిశుద్ధాత్మకు మనము లోబడినప్పుడు పరిశుద్ధాత్మ సహవాసము మనలను దేవుని ఆనందముతో నింపుతూ ఉంది. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు తండ్రితో కుమారునితో ఆయన నిత్యమైన ఆనంద సహవాసములో ఉన్నాడు. ఎప్పుడైతే మనము పరిశుద్ధాత్ముడికి లోబడతామో ఆ గొప్ప సహవాసములో మనము కూడా పాలు పొందుతూ ఉన్నాం. కాబట్టి త్రిత్వములో ఉన్నటువంటి సహవాసాన్ని మనం గమనిస్తే అందులో గొప్ప ఆనందం ఉంది. ఇంతకుముందు మనం చూసాం కదా, భార్యాభర్తల సంబంధం కూడా దేవుడు ఈ త్రిత్వాన్ని చూసే రూపొందించాడు. ఏ విధముగా త్రిత్వములో ముగ్గురు వ్యక్తులు ఒక చోటకు వచ్చి సంతోషాన్ని, ఆనందాన్ని, సహవాసాన్ని అనుభవిస్తూ ఉన్నారు. భార్యాభర్తలు కూడా ఒక శరీరముగా మారి, రెండు ఆత్మలు ఒక శరీరం, వారు గొప్ప ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఇద్దరు భార్య భర్తలు ఈ దైవిక త్రిత్వాన్ని చూసి నేర్చుకుంటే వారి దాంపత్య జీవితం అసలు చాలా సంతోషకరంగా ఉంటుంది. ఇద్దరు స్నేహితులు దైవిక త్రిత్వంలో ఉన్న సహవాసాన్ని చూసి నేర్చుకుంటే వారి స్నేహము ఎంతో మధురంగా ఉంటుంది. ఒక కుటుంబంలో ఉన్నటువంటి తల్లి, తండ్రి, బిడ్డలు ఈ దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సహవాసాన్ని చూసి నేర్చుకుంటే ఆ కుటుంబము ఎంతో ఆనందకరమైన కుటుంబముగా అది ఉంటుంది. ఒక క్రైస్తవ సంఘము కూడా దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సహవాసంలాగా మనమందరం ఉండాలయ్యా అని ఆ క్రైస్తవ సంఘం ప్రయత్నించి వారిని వెంబడిస్తే ఆ క్రైస్తవ సంఘము మరి ఎంతో సంతోషకరమైనటువంటి సంఘముగా అది ఉంటుంది. కాబట్టి క్రైస్తవ సంఘము కూడా అది వెంబడించాల్సినటువంటి నమూనా ఎవరంటే దైవిక త్రిత్వమే. దైవిక త్రిత్వములో ఉన్నటువంటి ఆ గొప్ప సహవాసాన్ని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి సమయం అయిపోవచ్చింది కాబట్టి నేను ముగిస్తాను. దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సహకారం, దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సహకారాన్ని కూడా మీరు గమనించాలి. వారు ఎప్పుడు కూడా ఒక్కరే ఏ పని చేయరు. ముగ్గురు వ్యక్తులు, మీరిద్దరు అక్కడ కూర్చోండాయా, నేను ఈ పని చేసి వస్తాను అని ఎప్పుడు అనుకోరు. ముగ్గురు కలిసే ఏ పనైనా చేస్తారు. విశ్వ సృష్టి చూడండి, ఆదికాండం మొదటి అధ్యాయంలో అది దైవిక త్రిత్వం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కలిసే ఈ విశ్వాన్ని సృష్టించారు. 1వ అధ్యాయం 26 వచనంలో ఇంతకుముందు మనం చూసాం. దేవుడు ఏమన్నాడు? మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేద్దాం. ముగ్గురు కలిసే మానవులను సృష్టించారు. అదే విధముగా ఇశ్రాయేలీయుల యొక్క పరిచర్యలో కూడా వారు ముగ్గురు కలిసే పరిచర్య చేశారు. మన దేవదానం గారు ఒకసారి ఒక మంచి వచనం నాకు చూపించాడు. యెషయా గ్రంథం 63వ అధ్యాయం 9వ వచనం చూడండి. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. 10వ వచనంలో చూస్తే, అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపజేయగా ఆయన వారికి విరోధి ఆయను. ఇశ్రాయేలీయులతో దేవుడు నడవటం, అక్కడ కూడా దైవిక త్రిత్వం వారితో నడిచింది. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందాడంట. తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలీయుల బాధంతా ఆయన పంచుకున్నాడు. ఆయన సన్నిధి దూత వారిని రక్షించాను. ఆ సన్నిధి దూత ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. వారిని అనేక సార్లు యేసుక్రీస్తు ప్రభు రక్షించాడు. అపోస్తలుడైన పౌలు గారు రాశాడు, 40 సంవత్సరములు వారిని వెంబడించిన బండ ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. అదేవిధంగా 10వ వచనంలో ఏమంటున్నాడు? ఆయన పరిశుద్ధాత్మను వారు దుఃఖింపజేశారు. కాబట్టి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఇశ్రాయేలీయులతో పాటు వారు నడిచారు.
వారి సహకారం అలాంటిది, ఒకరికి ఒకరు సహకరించుకుంటూ వాళ్ళు వెళ్తారు. యేసుక్రీస్తు ప్రభు జన్మలో కూడా ఇంతకుముందు మనం చూసాం కదా, దైవిక త్రిత్వము వలనే ఆయన ఈ భూమి మీదకి రాగలిగాడు. యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మంలో కూడా దైవిక త్రిత్వాన్ని మనం చూసాం. ఆయన పరిచర్యలో పరిశుద్ధాత్ముడు ఆయన్ని బలపరచడం మనం చూస్తాం. అదేవిధంగా శిలువ దగ్గర దైవిక త్రిత్వం మనకు కనిపిస్తుంది. ఆయనను మరణము నుండి లేపింది ఎవరు? పరిశుద్ధాత్ముడే. కాబట్టి దైవిక త్రిత్వము ఒక గొప్ప సహకారాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున దైవిక త్రిత్వము క్రైస్తవ సంఘం ద్వారా పనిచేస్తూ ఉంది. మనం చదువుతాం, 1 కొరింథీయులకు రాసిన పత్రికలో చదువుతాం మనం 12వ అధ్యాయములో, కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే, నానా విధములైన కార్యములు కలవు కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. చూసారా, క్రైస్తవ సంఘము ద్వారా కూడా దైవిక త్రిత్వము సహకారంతో పనిచేస్తూ ఉన్నారు. కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ పరిశుద్ధాత్ముడు ఒక్కడే. మనందరికీ రకరకాల గిఫ్ట్లు ఆయనకి ఇచ్చాడు, కానీ పరిశుద్ధాత్ముడు ఒక్కడే. పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే. మీరందరూ రకరకాల పరిచర్యలు చేస్తారు, అయితే మీ అందరికీ ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు గలవు కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే, అంటే తండ్రి ఒక్కడే. కాబట్టి దైవిక త్రిత్వములో ఉన్నటువంటి ఆ మనోహరమైనటువంటి సహకారాన్ని మనం గమనిస్తూ ఉండాలి. సహోదరులు చాలాసార్లు వెంట వెంటనే వారు పోట్లాడుకుంటూ ఉంటారు, వెంట వెంటనే వారు కీచులాడుకుంటూ ఉంటారు, వెంట వెంటనే వారు మనస్పర్ధలు పెంచుకుంటూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే వారు దైవిక త్రిత్వములో ఉన్నటువంటి ఈ మనోహరమైనటువంటి సహకారాన్ని వారు వెంబడించటంలా. వారు మనము మన శరీరాన్ని, మన స్వంత ఆలోచనల్ని వెంబడించినప్పుడే క్రైస్తవ సంఘములో మరి అనేక రకాలైనటువంటి విభేదాలు, పొరపొచ్చాలు, ఇంకా గ్రూపులు ఇవన్నీ మొదలవుతూ ఉన్నాయి. అయితే పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి, కుమారుడు వాళ్ళు మనతో ఏమంటున్నారంటే, మీరు మావలే ఒకరికి ఒకరు సహకరించుకుంటే మీ సంఘాలు చాలా బాగుంటాయి. చివరిగా దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సమర్పణ. దైవిక త్రిత్వము వారు సహకరించుకోవటమే కాదు, వారు ఒకరి కోసం ఒకరు సమర్పించుకుంటారు. తండ్రి కుమారుడి కోసము సమర్పించుకుంటాడు, కుమారుడు తండ్రి కోసం సమర్పించుకుంటాడు, పరిశుద్ధాత్ముడు కుమారుడి కోసము సమర్పించుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడటం అంటే మరి దాన్ని మనము యేసుక్రీస్తు ప్రభు ఒక్కడి త్యాగమే అనుకుంటాం. అయితే అందులో తండ్రి అయినటువంటి దేవుడి త్యాగం కూడా ఉంది. ఒక కుమారుణ్ణి చంపటం అంటే ఒక బలవంతుడైన దేవుడు ఒప్పుకుంటాడా? సామాన్యంగా ఒప్పుకోడు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు, అవునా? మరి ఆయన కుమారుడు నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు ఇక్కడికి వచ్చాడు అనుకోండి, మనమందరం ఆయన పట్టుకొని కొడుతున్నాం అనుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఊరుకుంటాడా? వెంటనే ఫోన్ చేస్తాడు, రే ఎస్పీ ఏం చేస్తున్నావురా, నా కొడుకును కొడతా ఉంటే అక్కడ వాళ్ళు చూస్తా ఉన్నారా, వెళ్ళండాయా అంటాడు. వెంటనే పోలీసులు వస్తారు, AK-47లు తీసుకొని మనందరినీ కాల్చి పడేస్తారు. అవునా కాదా? ఒక బలవంతుడైన తండ్రి తన కుమారుడి మీద చేయేస్తే ఊరుకుంటాడా? ఊరుకోడు. బలవంతుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువు మీద చెయ్యి వేసినప్పుడు, ఆయన మీద మొట్టమొదటి దెబ్బ తగిలినప్పుడే ఒక్క దేవదూతను పంపిస్తే చాలు, వాళ్ళందరినీ ముక్కలు ముక్కలు చేసేసేవాడు. ఆ రోమా సైనికుల్ని, ఆ యూదుల్ని, వాళ్ళందరినీ. అయితే మీరు చూడండి, బలవంతుడైన దేవుడు, పరలోకములో ఉన్న దేవుడు తన కుమారుణ్ణి వాళ్ళు ఆ విధముగా హింసిస్తున్నా ఆయన ఓర్చుకున్నాడు. ఎందుకంటే దాని ద్వారానే మనం రక్షించబడగలం. ఆయన రక్తము చిందితేనే మనకు విమోచన. అందుకనే తండ్రి అయిన దేవుడు కుమారుడైనటువంటి దేవుణ్ణి హింసిస్తున్నప్పటికీ ఆయన ఓర్చుకున్నాడు. అదేవిధంగా పరిశుద్ధాత్ముడిని చూడండి, మరి మనం దేనికి పనికిరాని వాళ్ళం. మనతో కలిసి జీవించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. పెంతెకొస్తు దినము రోజున 2000 సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి వచ్చి ఇప్పటికీ ఆయన మన హృదయాల్లో జీవిస్తూనే ఉన్నాడు. కాబట్టి దైవిక త్రిత్వములో సమర్పణ కూడా మనకు కనిపిస్తూ ఉంది. దైవిక త్రిత్వములో మరి ఈ రోజున మనము 8 గొప్ప సత్యాలు చూసాము. మొట్టమొదటిది ఏంటి? దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సముదాయం. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. రెండోదిగా దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సంబంధాన్ని మీరు చూడండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు వారి యొక్క సంబంధము, వారు ఒకళ్ళకు ఒకళ్ళు పుట్టిన వాళ్ళు కాదు. వారి సంబంధము అది నిత్యమైనటువంటి సంబంధం. మూడోదిగా వారి మధ్యలో సమతుల్యం మనకు కనిపిస్తూ ఉంది. వారు సమానమైనటువంటి వ్యక్తులు, సమానమైనటువంటి పరిపూర్ణత వారిలో ఉంది, సమానమైనటువంటి దైవత్వం వారిలో ఉంది. అదే విధముగా దైవిక త్రిత్వములోని ముగ్గురు వ్యక్తులు సమైక్యంగా ఉన్నారని మనం చూసాం. వారు ముగ్గురు వేరువేరుగా పనిచేయటం లేదు, వారు ముగ్గురు సమైక్యంగా పనిచేస్తూ ఉన్నారు. వారిలో తండ్రిని చూస్తే కుమారుణ్ణి చూసినట్లే, కుమారుణ్ణి చూస్తే తండ్రిని చూసినట్లే. ఆ తర్వాత దైవిక త్రిత్వములో సంపూర్ణత మనకు కనిపిస్తూ ఉంది. వారు సంపూర్ణమైనటువంటి ముగ్గురు వ్యక్తులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత దైవిక త్రిత్వములో గొప్ప సహవాసం మనకు కనిపిస్తూ ఉంది. ఆ అపురూపమైనటువంటి సహవాసాన్ని మనం కూడా అనుకరించాలి. ఆ తర్వాత దైవిక త్రిత్వములో గొప్ప సహకారం మనకు కనిపిస్తూ ఉంది. వారు ముగ్గురు ఒకరికి ఒకరు సహకరించుకుంటూ తమ యొక్క చిత్తాన్ని, తమ యొక్క లక్ష్యాలను ఈ భూమి మీద నెరవేరుస్తూ ఉన్నారు. చివరిగా దైవిక త్రిత్వములో ఉన్నటువంటి సమర్పణ మీరు గమనించాలి. వారు ఒకరికి ఒకరు విధేయులవుతూ ఉన్నారు. చాలామంది ఏమంటారు, చాలామంది ముస్లింలు ఏమంటారంటే, నాతో కూడా ఒక ఆయన అన్నాడు, యేసుక్రీస్తు ప్రభువు తండ్రికి విధేయుడు అయ్యాడు కాబట్టి ఆయన తండ్రికి ఈక్వల్ కాదన్నాడు. అదే పొరపాటు. యేసు ప్రభువు తండ్రికి విధేయుడయ్యాడు.
దాని అర్థం ఆయన తండ్రి కంటే తక్కువ అని కాదు. దాని అర్థము ఆయన తన్ను తాను తగ్గించుకొని సమర్పించుకున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2లో మనం చూసాం అదే సత్యాన్ని. ఆయన దేవునితో సమానముగా ఉన్నప్పటికీ ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. కాబట్టి ఆయన దాసుని స్వరూపాన్ని చూసి ఈయన దేవుడు కాదు అని చాలామంది ముస్లిములు పొరపాటు పడతారు. అయితే త్రిత్వములో ఉన్నటువంటి సమర్పణ మనం అర్థం చేసుకోవాలి. ఆ యొక్క గొప్ప సత్యాలు మరి మనలో ప్రతి వ్యక్తిని ఆశీర్వదించాలని నా ప్రార్థన.